Kerameri మండలం అనార్పల్లి వాగుపై వంతెన లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్న ప్రజలు ఇకనైనా అధికారులు స్పందించి వెంటనే వాగుపై వంతెన నిర్మాణానికి నిధులు కేటాయించాలని కోరుతున్నారు గ్రామస్తులు. కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లా కెరమెరి మండలంలోని అనార్పల్లి వాగు ప్రతి వర్షాకాలంలో ప్రాణాలను బలి తీసుకుంటున్నది. ఈ వాగుపై వంతెన లేకపోవడం వల్ల ఇక్కడ ప్రజలు ఎదుర్కొంటున్న కష్టాలు వర్ణనాతీతం. వైద్య సేవలు పొందాల్సిన సమయంలో రోగులు ప్రాణాలు కోల్పోవడం, విద్యార్థులు చదువుకు వెళ్ళకపోవడం, గర్భిణీలు ఆసుపత్రిలో చేరలేక మధ్యలోనే కష్టాలు పడడం, సాధారణ ప్రజలు పంటల కోసం వెళ్లి తిరిగి రాలేక ఇరుక్కుపోవడం ఇవన్నీ ఏండ్లుగా జరుగుతూనే ఉన్నాయి. అయినప్పటికీ అధికార యంత్రాంగం, ప్రభుత్వ ప్రతినిధులు మాత్రం మాటలకే పరిమితం అవుతూ వాస్తవిక చర్యలు తీసుకోకుండా కాలం గడుపుతున్నారు. తాజాగా జనకాపూర్ గ్రామానికి చెందిన పవార్ బిక్కు నాయక్ వృద్ధుడు ప్రాణాలు కోల్పోవడం ఈ దుస్థితికి నిదర్శనం. గురువారం మధ్యాహ్నం ఛాతీలో నొప్పి రావటంతో కుటుంబీకులు, గ్రామస్తులు ఆటోలో ఆసుపత్రికి తరలించేందుకు బయలుదేరారు. కానీ మధ్యలో అనార్పల్లి వాగు ఉధృత ప్రవాహం అడ్డుపడింది. దారి లేక దిక్కుతోచని స్థితిలో తిరిగి వెళ్ళిపోవాల్సి వచ్చింది. మరుసటి రోజు ఉదయం మళ్లీ ప్రయాణించగా వాగు ఉధృత గ్రామస్తులు భుజాలపై మోసుకుంటూ దాటించే క్రమంలో వాగు మధ్యలో వృద్ధుడు ప్రాణాలు కోల్పోయారు. ఒకవైపు ప్రాణం కాపాడాలని పరితపించిన గ్రామస్తుల కన్నీళ్లు, మరోవైపు అధికారుల నిర్లక్ష్యం, ఇవి కలిసి ఒక అమూల్యమైన జీవితం ముంచివేసింది. ఇది మొదటి సంఘటన కాదు. గత వారం కరంజవాడ గ్రామానికి చెందిన మందడుకోసు అనే గ్రామ పంచాయతీ కార్మికుడు కూడా ఇలాగే వాగు దాటలేక సమయానికి చికిత్స అందక మరణించాడు. వరుసగా ఇలాంటి విషాదాలు జరుగుతున్నా ప్రభుత్వానికి మాత్రం ఎలాంటి చలనం లేదు. ప్రజల ప్రాణాలు వృధా కావడాన్ని కేవలం వార్తల్లో చదివేసి మర్చిపోతున్నారు. ప్రజల ఆవేదన, ఆగ్రహం ఎన్నో ఏండ్లుగా వంతెన కోసం మేము వేడుకుంటున్నాం. ప్రతి వర్షాకాలం మాకు నరకయాతన. ఆ ఆసుపత్రికి వెళ్లడం మాకు కలకలంగా మారింది. గర్భిణీల ప్రాణాలు నానా ఇబ్బందులు పడుతున్నారు. పిల్లలు చదువుకు వెళ్ళలేకపోతున్నారు. పంటలు అమ్మడానికి మార్కెట్కి వెళ్లడం కష్టమవుతోంది. గ్రామస్తులు ఆవేదనతో వ్యక్తం చేస్తున్నారు.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్.
మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.